నెలాఖరు కల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రధాన రహదారులను గుంతలు లేని రోడ్డుగా ఉండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై రెండవ డివిజన్ బీవీ నగర్లో మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి ఒక కోటి ఇరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు కోటంరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ అన్ని ప్రధాన రహదారులను కోట్ల రూపాయల వ్యయంతో పనులు చేపట్టామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న కమిషనర్ సూర్యతేజకి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి కంటే సాయిబాబా, స్థానిక కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నాయకులు యోగానందం, కోటిరెడ్డి, యానాదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండో డివిజన్లో మన స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సీసీ రోడ్లు అలానే వివిధ రోడ్డు నిర్మాణ పనులు కోటి ఇరవై లక్షల పైన పనులకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరవై రెండో డివిజన్లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయో అవి కూడా త్వరితగతిన ఫినిష్ చేయడానికి నగరపాలక సంస్థ నుంచి అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు చెప్పినట్టు ఏవైతే ప్రజలకు అవసరమైన వసతులు ఉన్నాయో, అంటే గుంటలు లేని రోడ్లు నిర్మించడం, అలానే డ్రైన్లు ఫినిష్ చేయటం, స్ట్రీట్ లైటింగ్ ఇవ్వటం, ఇలాంటి బేసిక్ తాగునీటి సదుపాయం చేయటం కానీ ఇలాంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అన్ని సదుపాయాలు కల్పించడానికి చేయటం జరుగుతుంది. ఈ మౌలిక వసతుల్ని ఇంప్రూవ్ చేయటం జరుగుతుంది. అలానే ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మనకి ప్రజలకు అందించే సేవల్లో కూడా మెరుగైన సేవలు అందించడానికి సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి పనిచేయాలని ప్రతి సచివాలయం సిబ్బంది కూడా ఆదేశించడం జరిగింది. ఇరవై రెండవ డివిజన్లో కూడా నాలుగు సచివాలయాలు ఉండటం ఉంది. ఈ నాలుగు సచివాలయ సిబ్బంది కూడా ఈ అత్యుత్తమైన సేవలు అందించాలని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అలానే ఈరోజు ఈ సివిల్ వర్క్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వర్క్స్తో పాటు ఇంకా వర్క్స్ కూడా, అంటే ఏవైతే ప్రయారిటీ ఉన్నాయో ఎక్కువ మందికి లబ్ధి చేసే పనులు ముందు చేపట్టడం జరిగింది. నిధుల లభ్యతని చూసుకొని మిగతా పనులు కూడా చేసి ఖచ్చితంగా అందరు ప్రజలకు కూడా నగరవాసులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని మౌలిక వసతులను కల్పించడం జరుగుతుంది. అలానే రోడ్లకి మనకి రోడ్డు మీద చూస్తూ ఉంటే మనకి గుంతలు ఉండకూడదు. ప్రయాణ చేసేవాళ్ళు టూ వీలర్స్ అయినా బైక్లు బైక్స్ అయినా కార్స్ అయినా సరే ఎక్కడ గుంతలు రావటం వల్ల యాక్సిడెంట్స్ అవటం ఇప్పటి వరకు జరుగుతూ ఉన్నాయి. అందుకనే మనకి ఎవరైతే ఐడెంటిఫై చేసిన గుంతలు చాలా వరకు అన్నీ కూడా చాలా వరకు వర్క్స్ ఫినిష్ చేయడం జరిగింది. మిగతా గుంతలు కూడా పూసడం జరుగుతుంది. ఈ నెలలో ఖచ్చితంగా గుంతలు లేని రోడ్లు మనకి నెల్లూరు పట్టణంలో తీసుకురావాలని చెప్పి కృషి చేయడం జరుగుతుంది. అలానే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంకా మరింత వేగంగా చేపట్టి అన్ని అభివృద్ధికి దోహదపడతామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై రెండో డివిజన్ ఒక్క ఇరవై రెండో డివిజన్లో కోటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో దాదాపు పదకొండు చోట్ల రోడ్ల నిర్మాణం. ఈరోజు ఇరవై రెండో డివిజన్లో కోటి ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకి శ్రీకారం చుడితే ముఖ్య అతిథిగా నగర కమిషనర్ గారు సూర్యతేజ గారు రావటం, ఇక్కడ స్థానికులందరితో కలిసి అందరం కలిసి పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఒక్క ఇరవై రెండో డివిజనే కాదు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషనా, పంచాయతీరాజా, రోడ్లు భవనాల శాఖ, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటా, ఇరిగేషన్ శాఖ అన్న తేడా లేకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అధికారులని సమన్వయం చేసుకుని ఎక్కడికక్కడ స్థానిక ప్రజల భాగస్వామ్యంతో ఉన్న బడ్జెట్ని అందుబాటులో తెచ్చుకుని ఎక్కడ పనులు చేపడితే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ ఆ యొక్క పనులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగాలకి లక్షల రూపాయల పెట్టుబడులు ఒక పక్క ఆకర్షిస్తూ, మరో పక్క ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతిని అతి త్వరలో చూడచక్కగా రూపుదిద్దబోతూ, రైతుల జీవనాడైనటువంటి పోలవరం పరుగులు పెట్టిస్తూ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఎన్నికలో ఇచ్చిన హామీల్ని ఇంత కష్టకాలంలో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ, మరో పక్క అభివృద్ధి పనులు జరగాలని చెప్పని వారి సూచనల మేరకే మేమందరం కూడా దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా జనవరి ఆఖరికల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రధాన రహదారుల్లో గుంటలు లేని రోడ్లు గుంటలు లేని రోడ్లు ఉండాలని చెప్పని అకుంఠ దీక్షతో పనిచేస్తూ ఉన్నాం. దీనికి ప్రజల భాగస్వామ్యం కూడా ఎంతో అవసరం, ప్రజల సహకారం కూడా ఎంతో అవసరం. ఈ సందర్భంగా ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే, ఈ యొక్క అభివృద్ధి పనులకి నిధులు కేటాయించినప్పుడు ఎక్కడ ఆ యొక్క నిధులు కేటాయిస్తే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ పనులు ఎంపిక చేసుకోవాలని, భవిష్యత్తులో నిధుల లభ్యతను బట్టి ఇంకా ఇంకా మరిన్ని చోట్ల కూడా అభివృద్ధి పనులు శ్రీకారం చుడతామని చెప్పని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం పూర్తిగా సహాయ సహకారం అందిస్తున్నటువంటి కమిషనర్ గారికి, సూర్యతేజ గారికి రూరల్ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.